ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. నేను మీ Srilekha. Welcome to our channel Veekshi world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో నాలుగో శనివారం సప్త శనివార వ్రతం పూజ గురించి. చాలామంది నన్ను కమెంట్ సెక్షన్లో డౌట్లు అడిగారు. ఆ డౌట్లు కమెంట్ సెక్షన్లో చెప్తే క్లియర్గా అర్థం కాదు, ఒక వీడియో చేస్తే బాగుంటుంది అని నేను చేయడం జరుగుతుంది ఈ వీడియో. థర్డ్ వీక్ అయితే నేను వీడియో షూట్ చేయలేదు. నార్మల్గా పూజా విధానం అంతా చెప్పేశాం కదా, ఇంకేముంది చెప్పడానికి అని చెప్పి నేను వీడియో అయితే తీయలేదండి. కానీ నేను రెండో వారం పెట్టిన వీడియోలో చాలామంది నన్ను డౌట్స్ అడిగారు. ఆ డౌట్స్ని ఈ వీడియోలో మనం క్లారిఫై చేసుకుందాము. ఎవరైనా నన్ను డౌట్ అడిగారు అంటే నాకు తెలిసి తెలియని విషయాన్ని అయితే నేను చెప్పను. నాకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి అర్చకులు కానీ ఎవరైనా ఉంటే నేను వాళ్ళని సంప్రదించి వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మాత్రమే మీ డౌట్లకు నేను చెప్తుంటాను. అలాగే మా ఇంటి దగ్గర వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. ఆ గుడిలో పూజారిని నేను కనుక్కున్న తర్వాతే మీకు నేను ఈ డౌట్ని క్లారిఫై చేద్దాము అని చెప్పి వీడియో చేస్తున్నాను. డౌట్స్ క్లారిఫికేషన్ చేసుకునే ముందు ఈరోజు నేను దేవుడి కోసం ఏం ప్రసాదాలు చేశానో చెప్తాము. ఫస్ట్ నేను బెల్లం ప్రసాదం చేశానండి. బెల్లం ప్రసాదం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక కప్ రైస్కి హాఫ్ కప్ పెసరపప్పు ఒక 10 మినిట్స్ నానబెట్టుకోండి. నానబెట్టేసుకున్న తర్వాత దాన్ని సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. సాఫ్ట్గా అయ్యింది అనుకున్నప్పుడు ఎక్స్ట్రా వాటర్ ఉంటే రిమూవ్ చేసేసేయండి. ఒక గ్లాస్ పాలు వేసుకోండి. అలాగే ఇలాచీ వేసుకోవాలి. ఇప్పుడు ప్రసాదానికి తగినంత బెల్లం వేసుకోవాలండి. బెల్లం కొంచెం సాల్టీగా ఉంది అనిపిస్తే కొంచెం షుగర్ వేసుకున్నా కూడా టేస్ట్ బ్యాలెన్స్ అయిపోతుంది. అలాగే నేను ఈరోజు రవ్వ కేసరి కూడా చేశాను. రవ్వ కేసరి కూడా చాలా ఈజీ అండి. కొంచెం నెయ్యిలో ఒక కప్పు రవ్వని రోస్ట్ చేసుకోండి. బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక కప్పుకి 3 cups of hot water వేయండి. అది మళ్ళీ గట్టి పడుతుంది. అలా గట్టి పట్టినప్పుడు ఒక కప్పుకి 1.5 కప్పు షుగర్ వేసుకున్నారంటే స్వీట్ సరిపోతుంది. లేదు మేము షుగర్ తక్కువ తింటాము అనుకుంటే ఒక పావు కప్పు తగ్గించేసేయండి. అలా మళ్ళీ గట్టి పడినప్పుడు కొంచెం మీకు కలర్ వేసుకునే అలవాటు ఉంటే కలర్ వేసుకోండి, లేకపోతే అలాగా వదిలేసినా కూడా వైట్ కలర్గా కేసరి ఉంటుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. దానికి తోడు నేను ఈరోజు నువ్వుల లడ్డు చేశానని చెప్పాను కదా. నువ్వుల లడ్డు చాలా ఈజీ అండి. నువ్వులు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవి బాగా డ్రై రోస్ట్ అయిన తర్వాత వాటిని పైన ఉన్న పొట్టు తీసేసి బెల్లం వేసి మిక్సీ పట్టుకొని ఉండల్లా చేసుకోవడమే. కావాలనుకున్న వాళ్ళు ఇలాచీ కూడా చేసుకోవచ్చు. ఆడియోకి వీడియోకి సంబంధం లేదు అనుకోకండి. ఆల్రెడీ పూజా విధానం చెప్పాను కాబట్టి ఇప్పుడు మిగిలిన వాటి గురించి చెప్తున్నాను. ఇప్పుడు మనల్ని అడిగిన డౌట్స్ గురించి మనం మాట్లాడుకుందాము. ఒక సిస్టర్ నన్ను, అక్క నాన్ వెజ్ తినకూడదా, వేరే ఊరికి వెళ్ళకూడదా అని చెప్పి డౌట్ అడిగారు. అలా ఏం లేదు. నాన్ వెజ్ తినే వాళ్ళైతే మీరు సాటర్డే రోజు పూజ చేస్తారు కదా, ఆ ఒక్క రోజు మాత్రమే తినకూడదు. మిగిలిన అన్ని డేస్ తినచ్చు. పూజ చేసుకున్న రోజు వదిలేసి మిగిలిన రోజులు మీరు చక్కగా నాన్ వెజ్ తినచ్చు. ఊరికి వెళ్ళొద్దా అన్నారు. కంటిన్యూస్గా మీరు ఒక 3 వీక్స్ పూజ చేయడానికి ట్రై చేయండి. లేదు మేము ఊరు వెళ్ళాలి అనుకుంటే మీరు ముడుపు కడతారు కదండి, ఆ ముడుపు తీసుకొని మీరు ఏ ఊరికైతే వెళ్తారో అక్కడ వెళ్ళి కూడా మీరు పూజ చేసుకోవచ్చు. లేదు మేము మా ఇంట్లోనే చేసుకుంటాము అనుకుంటే చక్కగా మీరు ఊరు వెళ్ళొచ్చిన తర్వాత చేయండి. కానీ ఒక 2 వీక్స్ కానీ 3 వీక్స్ కానీ కంటిన్యూస్గా పూజ జరిగేలాగా చూసుకోండి, అప్పుడు బాగుంటుంది. మొదటి వారం చేసి మళ్ళీ బ్రేక్ వస్తే అంత బాగోదు కాబట్టి కంప్లీట్గా ఒక 3 వీక్స్ పూజ జరిగేలాగా చెక్ చేసుకోండి. అలాగే ఇంకొకరు డౌట్ అడిగారు, 7 శనివారాల వ్రతం పూర్తి అయిపోయిన తర్వాత తిరుపతి వెళ్ళి తలనీలాలు ఇవ్వాలా? అవునండి, తిరుపతి వెళ్తే చాలా మంచిది. తల నీలాలు ఇచ్చినా కూడా చాలా మంచిది. కానీ వెంట్రుకలు ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది మన ఇష్టం మీద ఆధారపడి ఉంటుందండి. ఏ దేవుడు ఇది నాకు చెయ్యండి మీకు చేస్తాము అని చెప్పరు. కాబట్టి వెంట్రుకలు ఇవ్వడం ఇవ్వకపోవడం అది మీ ఇష్టము. మీకు ఇవ్వాలి అనిపిస్తే ఇవ్వండి, లేదు అనుకుంటే మీరు వెళ్ళి ముడుపు వేసి మీ మొక్కు తీర్చుకొని వచ్చేసేయండి, అంతే. ఇంకొకళ్ళు అడిగారు, 7 శనివారాల వ్రతం పూర్తయిన తర్వాత తిరుమల ఖచ్చితంగా వెళ్ళాలా అని అడిగారు. ఇప్పుడు మనం ప్రతి వారం పూజ చేస్తాము, ఈవినింగ్ గుడికి వెళ్తాం కదండి. అలాగే 7 శనివారాల తర్వాత తిరుపతికి వెళ్తే మంచిది. మనం ఏం మొక్కు మొక్కుకున్నామో అది తీరింది అని మీకు అనిపించినప్పుడు ఆ ముడుపు తీసుకొని వెళ్ళి స్వామివారి హుండీలో వేయండి తిరుమలలో. లేదు మీ కోరిక తీర్పైంది కానీ మీకు తిరుపతికి వెళ్ళడానికి కుదరలేదు అన్నప్పుడు ఆ ముడుపు అలాగే దేవుడి దగ్గర ఉంచి మీకు ఎప్పుడైతే వీలుంటుందో అప్పుడు వెళ్ళి తిరుమలలో దర్శనం చేసుకొని హుండీలో ముడుపు అయితే వేయండి. ఇంకొకళ్ళు ఇంకొక మంచి డౌట్ అడిగారు, మీ 7 శనివారాల వ్రతం చేసుకుంటున్నప్పుడు 7వ వారం అమావాస్య వచ్చింది, ఆ రోజు పూజ చేసుకొని వాయినాలు ఇవ్వచ్చా అని అడిగారు. వాయినాలు అయితే ఖచ్చితంగా ఇవ్వచ్చండి. ఎందుకంటే అమావాస్య అయినా ఏ తిథి అయినా మనం వ్రతం చేస్తున్నాము అంటే దానికి ఎలాంటిది పాటింపు లేదు. అది మంచి మంచి రోజు చెడ్డ రోజు అట్లా ఏం లేదు. వాయినాలు అయితే ఖచ్చితంగా ఇవ్వచ్చు. మీరు చక్కగా చేసుకొని ఆ రోజు ఇవ్వచ్చు. నేను ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే దీపావళి ఎప్పుడు అమావాస్య రోజే మేము వ్రతం చేసుకుంటాము, ఆ రోజే అందరికీ వాయినాలు ఇస్తాము, ఎవరైనా ఇస్తే కూడా తీసుకుంటాము, అట్లాంటి ప్రాబ్లం ఏముండదు. కానీ నేను ఇది డౌట్ని తెలిసి తెలియక అయితే చెప్పలేదు. నేను ఒక పూజారి దగ్గర, మా ఇంటి దగ్గర గుడిలో పూజారి దగ్గర అడిగి కనుక్కొని క్లారిటీ తీసుకున్న తర్వాతే మీకు చెప్తున్నాను. అమావాస్య అయినా పర్వాలేదండి, మీరు చక్కగా పూజ చేసుకొని వాయినాలు ఇవ్వచ్చు, తీసుకోవచ్చు.
అలాగే నెలసరి వచ్చినప్పుడు ఇంటికి దూరంగా ఉన్నప్పుడు పూజ చేయొచ్చా చేయకూడదా? లేదండి, నెలసరి వచ్చినప్పుడు అంటే మీకు పీరియడ్స్ వచ్చినప్పుడు ఆ వీక్ స్కిప్ చేసేసి నెక్స్ట్ వీక్ నుంచి మీరు పూజ చక్కగా కంటిన్యూ చేసుకోవచ్చు. ఆ ఒక్క వారానికి ఏం ప్రాబ్లం ఉండదు. మీరు ఒకసారి వ్రతం స్టార్ట్ చేసిన తర్వాత 7 వారాలు కంటిన్యూస్గా చేయాలి అని ఏం రూల్ లేదండి. ప్రతి ఒక్క మనిషికి అవాంతరాలని వస్తూ ఉంటాయి. కాబట్టి మనకు వీలుగా చూసుకొని మనకు మంచిగా ఉన్నప్పుడు, ప్రశాంతంగా ఉన్నప్పుడు స్వామిని తలుచుకుంటూ పూజ చేసుకుంటే ఫలితం అయితే ఖచ్చితంగా దక్కుతుంది. ఎలాంటి ఆలోచనలు లేకుండా ఏదైనా అవాంతరం వచ్చినప్పుడు ఆపేసి తర్వాతి వారం పూర్తి చేసుకోవడానికి ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మేము నార్మల్గా పూజ ఎలా చేసుకుంటాము అంటే వాయిస్ ఓవర్ లేకుండా బ్యాక్గ్రౌండ్లో ఎలా పూజ జరుగుతుంది, ఏమేం చదువుకుంటాం మేము, మాకు ఎలా అవన్నీ తెలుసో కొంచెం చూడండి.
ప్రార్థనాం కరిష్య వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సమూహ దంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపత ధూమకేతో జ్ఞానదక్ష పాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజ షోడశైతాని నామాని యట పఠాచాన్ని విద్యారంభే వివాహే చ ప్రవేశ నిర్గే తదా. శ్రీ అలిమేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ముఖే ఆచమన్యం సమర్పయామి. దుదిక్షీరాజ్య మధుభిం శర్కరాఫల మిశ్రితం పంచామృత స్నానమిదం గృహాణం పురుషోత్తమ. శ్రీ అలిమేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. పంచామృత స్నానం సమర్పయామి. గంగేశ్వర స్వామినే నమః. శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీపతయ నమః. ఓం అనానయ నమః. ఓం అమృతాంశనాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం శ్రీ హరవే నమః. ఓం జ్ఞానపంజరాయ నమః. ఓం వత్సవక్షసే నమః. ఓం జగద్వందాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం దేవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం అమృతవే నమః. అమృతాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం పద్మనీప్రియాయ నమః. ఓం సర్వేశ్వరాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం గోపీశ్వరాయ నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం వైకుంఠపతియే నమః. ఓం అవ్యాయ నమః. ఓం సుధాతనవే నమః. ఓం యాదవేంద్రాయ నమః. ఓం నిత్య యవనరూపవేతే నమః. ఓం నిరంజనాయ నమః. ఓం వీరభాయ నమః. ఓం నిత్యతృప్తాయ నమః. ఓం ధరాపతియే నమః. ఓం సురాపతియే నమః. ఓం నిర్మలాయ నమః. ఓం దేవాపూజితాయ నమః.
ఓం చతుర్భుజాయ నమః. ఓం చక్రధారాయ నమః. ఓం చతుర్వేదాత్మకాయ నమః. ఓం త్రిధన్మాన్య నమః. ఓం త్రిగుణాశ్రయాయ నమః. దర్శయామి. దీపానంతరం ఆచమన్యం సమర్పయామి. సర్వభక్ష్యస్య భుజేశ్వరి రసై షడ్భిం సమన్వితం.
వాయిస్ ఓవర్ లేకుండా బ్యాక్గ్రౌండ్లో అంటే శనివారం రోజు మేము పూజ ఇలాగైతే చేస్తాము. మాకు మంత్రాలంటూ ఏం రావండి. మేము చెప్పాను కదా, నండు శ్రీనివాసరావు గారి పీడిఎఫ్ ఉంటుంది. గురువు గారు చాలా చక్కగా చెప్తారు. వాళ్ళ ఛానల్లో పీడిఎఫ్ ఇచ్చారనమాట. పీడిఎఫ్ మేము డౌన్లోడ్ చేసుకొని మా హస్బెండ్ ఉన్న రోజు ఆయన చదువుతారు. ఆయన పూజకు కూర్చోలేదంటే నేను చదువుతాను. ప్లీజ్ దయచేసి తప్పులు ఏమైనా చదువు ఉంటే తప్పుగా అనుకోకండి. మాకు మంత్రాలు ఏం రావు కదా, వచ్చినట్లు చదువుకొని పూజ చేసుకుంటాము, కానీ మనస్ఫూర్తిగా చేస్తాము. అక్కడ ఉన్న మంత్రాలతో పూజ అంతా అయిపోయిన తర్వాత మా హస్బెండ్ లేసి వెళ్ళిపోతారు. నేను కూర్చొని సపరేట్గా వ్రతంకి ఒక కథ ఉంటుంది కదా, ఆ కథ చదువుకుంటాను. అలాగే నా మనశ్శాంతి కోసం నేను గోవిందనామాలు అయితే చదువుతానండి. అలా చదివిన తర్వాత పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంతకుముందు డౌట్స్ చెప్పుకున్నాం కదా, ఇప్పుడు ఇంతకుముందు మన వీడియోలో ఒక సిస్టర్ కమెంట్ చేశారు, దీపాలు అలా తమలపాకుల్లో కింద పెడుతున్నాం కదా, అలా పెట్టకండి, ప్లేట్లో పెట్టండి అని చెప్పారు. నేను అది మీకు తెలియజేస్తున్నాను. ఎవరికైనా తెలియకపోతే దీపాలు అలా కింద పెట్టకూడదంటండి, ప్లేట్లో పెట్టాలి అని చెప్పి చెప్పారు. ఎవరైనా మంచి విషయం చెప్పినప్పుడు తెలుసుకోవడం మంచిదే కాబట్టి నేను కూడా మీకు చెప్తున్నాను. అలాగే శనివారం రోజు బ్రహ్మచర్యం పాటిస్తే మంచిదండి. ఆ రోజు వరకు మాత్రం బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే స్వామి ధ్యాసలోనే ఉండాలి. ఆ స్వామి నామస్మరణ చేస్తూ ఉంటే ఆయనకి చాలా ఇష్టం కాబట్టి ఖచ్చితంగా ఇది పాటించండి. ఇప్పటి వరకు చూసారు అంటే మీకు మన వీడియో నచ్చుంటుంది. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకెన్నో మీ ముందుకు వస్తూ ఉంటాయి. ఇప్పటి వరకే చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. నేను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీ అందరికీ ఉపయోగపడేలాగా ఇచ్చాను అని నేను అనుకుంటున్నాను. పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా, ఎందుకు ఈ వీడియోలో అని చెప్పి కొంతమంది అనుకుంటారు. కానీ నేనేమనుకుంటున్నానంటే నాకు వేరే వాళ్ళ వీడియోస్ వల్ల తెలిసింది. ఆ వీడియోస్ అందరికీ కనిపించకపోవచ్చు. నా వీడియో జనాల్లోకి వెళ్ళి వాళ్ళకి కనిపించి వాళ్ళకి తెలిసి వాళ్ళు పూజ చేసుకొని వాళ్ళకి మంచి జరిగింది అంటే అందుకని మించిన ఆనందం ఇంకేం ఉండదు. అందుకోసం అని చెప్పేసి వీడియోస్ అయితే చేస్తున్నాను. ఎవరికైనా నా పూజ వల్ల ఉపయోగపడి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు అంటే ఆ హ్యాపీనెస్ కారణమైనందుకు నేను చాలా హ్యాపీగా ఉంటాను. నా వీడియోస్లో ఉండే అర్థం ఇదే అండి. ఇప్పటికీ నేను ఈ వ్రతం చేయడం కోసం చాలా వీడియోస్ అయితే చూశాను. ఒక వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఇంకొక వీడియోలో ఉండదు, ఆ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఇంకొక వీడియోలో ఉండదు. అంటే ఒక్కొక్కరికి different different opinions, different different పద్ధతులు ఉంటాయి కాబట్టి ఎవరి పద్ధతుల్లో వాళ్ళు పాటిస్తూ ఉంటారు. అలాగే నాకు పద్ధతిలో నాకు తెలిసిన విధంగా వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. ఈ వీడియోస్ అందరికీ ఉపయోగపడాలనే ఒక మనసుతో మాత్రమే చేస్తున్నాను. ఇప్పటి వరకు మన ఛానల్లో వీడియోస్ చూసి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you. రీసెంట్గానే మన ఛానల్ 1K reach అయింది. అలాగే తొందరగా వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అయిపోవాలి, అందరికీ మంచి జరగాలని చెప్పి ఆ స్వామిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you. Bye.